కడప జిల్లా జమ్మలమడుగు టీడీపీ కార్యాలయంలో శుక్రవారం 76 మంది లబ్ధిదారులకు 46,44,000 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను టీడీపీ ఇన్ఛార్జ్ భూపేశ్ సుబ్బిరామిరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి 17 నెలల కాలంలో చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు గమనిస్తున్నారన్నారు. ఇక రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసిన గత ప్రభుత్వం నుండి రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తేవాలని కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతి అమల్లోకి తెచ్చారని తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 16 నెలలు ఏ ఏ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ మంచి నిర్ణయాలు తీసుకున్నారో ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. ఈరోజు ప్రతిపక్షంలో ఉండేటోళ్ళు ఏదైతే ప్రభుత్వ వైద్యశాలలను పీపీపీ మోడల్లో మా నాయకుడు సీఎం గారు, ఆరోగ్య శాఖ మంత్రి సత్య గారు ఒక గట్టి నిర్ణయం తీసుకొని ఈ పూర్తి చేయాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితులలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా అస్తవ్యస్తం చేసిన గత ప్రభుత్వం నుంచి మనం బయటికి రావాలంటే, కోలుకోవాలంటే ఖచ్చితంగా పీపీపీ మోడల్లో ఈ వైద్యశాలను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొని రావాలా. పేద మధ్యతరగతి ఎవరైతే వైద్య చేయించుకోవాలో వాళ్ళందరికీ ఈ పీపీపీ మోడల్లో కూడా ఉచితంగానే వైద్యం అందుతుందని కూడా భరోసా చెప్తున్నాము. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ప్రతిపక్షాలు పని కట్టుకొని ఇది ప్రైవేటీకరణ చేయడం అని చెప్పి వాళ్లకు, ప్రతిపక్షాలకు మరీ ముఖ్యంగా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ విధంగా తిరుగుతున్నారంటే గ్రామ గ్రామాన ఏదో కోటి సంతకాలని. ఈ 15 నెలల్లో వాళ్ళకి ఎటువంటి పని లేదు. ఏమి ఏలెత్తి చూపించాలా, గ్రామాల్లోకి పోయి కోటి సంతకాలు చేయాలా, ప్రతి ఒక్క ఏదో ఒక కార్యక్రమం చేసి ప్రజల్లో ఉండాలని తప్ప ఒక నిర్ణయం, ఒక ఏదైనా గట్టిగా నిర్ణయం విమర్శించేటప్పుడు ఆలోచన చేసే పరిస్థితి కూడా లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు జమ్లోన్ నియోజకవర్గానికి వస్తే డెవలప్మెంట్ ఒక సైడు గ్రామీణ ఉపాధి పనులు ఏ విధంగా పరుగులు ఎక్కుతున్నాయో అందరికీ తెలిసిన విషయమే. మరో పక్క మినీ గోకులాలు ఈరోజు ఒక అది పేద మధ్యతరగతి కుటుంబాల.